చిన్నబాబు, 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 ఓట్లు వేయడానికి రాలేదని మన జమీన్లో ఉన్న గుడిసెలన్నీ తగలబెట్టడానికి వీరప్పరాయుడు మనుషులు బళ్ళ మీద వస్తున్నారంట.
ఏంట్రా, ఏం జరిగింది?
దానికి భయపడిపోయే మీతో చెప్పుకుందామని వచ్చామండి.
ఎట్నుంచి వస్తున్నారు? మర్యాదగా తిరిగి పొండ్రా.
చెప్పడానికి నువ్వెవరు?
రౌడీ జమీందారుని.
నువ్వా రౌడీవా?
వీరపరాయుడు తమ్ముడివి కదూ?
అవును. అన్నయ్య, అన్నయ్య నన్ను క్షమించు అన్నయ్య, అన్నయ్య నన్ను క్షమించు.
ఏమని పిలిచా?
అన్నయ్య అన్నయ్య అని పిలిచాను.
వీరపరాయుడు స్వార్థం కోసం ఎన్నో కుటుంబాలు నాశనమవుతున్నాయి. మగతనం ఉంటే నాతో ఢీకొనమను, అంతేకాని నిరుపేదలు బలి కావటం ఈ భార్గవరాయుడు సహించలేడు. పోయి చెప్పు.
చిన్నవాళ్ళకెప్పుడు పెద్ద పనులు చెప్పకూడదు అంటారు. అది నిరూపిస్తూ ముఖాలు పగలగొట్టించుకుని వచ్చారు కదరా. వాడు కండబలాన్ని చూపించాడు, నేను బుద్ధి బలాన్ని చూపిస్తాను.
తప్పు చేసిన వాడికి శిక్ష వేసి పంపించావు. ఇందులో ఏముందని భోంచేయకుండా తల బాదుకో.
లేదు తాత, వాడు నన్ను అన్నయ్య అని పిలవటం నాకు ఆనందంగానూ ఉంది. అన్నయ్య అని పిలిచిన వాడిని కొట్టాని అని బాధగానూ ఉంది.
నిన్ను ఎదిరించిన వాడు ప్రాణాలతో బయటపడడం కష్టమని తెలుసుకున్నాడు. అందుకే వాడు నిన్ను అన్నయ్య అని పిలిచి హాయిగా తప్పించుకున్నాడు. నువ్వేమో వాడినే తలుచుకొని భోంచేయరా. మీకేమైంది? భోంచేయండి.
నేను వస్తానమ్మా.
ఏంటి బాబు తినకుండా వెళుతున్నా?
తప్పించుకున్నాడు వాడు, తప్పించుకున్నాడు, నేను దొరికిపోయాను.
ఒక్కటిచ్చానంటే చక్కగా వస్తాదులా నిండుగా ఒళ్ళు పెంచుకొని నా వంటగా వంకలు పెడుతున్నారా? భోంచేయండి ముందు.
ఓహో హో హో.
చిన్నబాబు, చిన్నబాబు,
అరే శేషగిరి, ఎప్పుడొచ్చా?
అన్నదమ్ముల వరుస కలుపుకోవాలని వచ్చాడండి.
వెంకటగిరి, ఎప్పుడు చూసినా వాడితో తగ్గు పెట్టుకుంటావేంటి?
మరేంటి చిన్నబాబు, మా బాబు తప్పు చేస్తే పుట్టిన వాళ్ళందరినీ నా తమ్ముళ్ళు అనుకోవాలంటే ఈ జిల్లాలో ఎంతమంది నా తమ్ముళ్ళు అనుకునేది? నేను ఎట్లా తట్టుకోమంటారు చెప్పండి? ఇవాళ ఈ పందిగాన్ని నరికి పులకారం చేసేస్తా.
రే
చిన్నబాబు, చిన్నబాబు, మీ మామగారికి ఒంట్లో బాగాలేదండి. ఇప్పుడు అప్పుడు అన్నట్టుగా ఉందండి. వెంటనే అమ్మగారు మీతో చెప్పేసి రమ్మన్నారండి.
మామయ్య కొట్లో బాలేదా? రే వెంకటగిరి, బండి కట్టు. మామయ్య, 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 మామయ్య.
చిన్నబాబు, తనివి తీరా చూసుకోండి. మీ మామగారు వస్తున్న అలికిడవుతా ఉందండి.
వెంకటగిరి, ఏంట్రా ఇక్కడేం చేస్తున్నావు?
పూలు కోద్దామని వచ్చామండి. ఆరు కోస్తున్నారండి, నేను చూస్తున్నానండి.
భార్గవరాయ.
భలే ఇరుక్కున్నారు.